Friends, welcome back to our channel. గురుకులాల్లో తొమ్మిది వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రాసెస్ని అయితే దాదాపుగా గురుకుల నియామక సంస్థ పూర్తి చేసింది. మ్యూజిక్, ఆర్ట్, క్రాఫ్ట్ ఉద్యోగాలు మినహాయించి మిగతా ఉద్యోగాలన్నిటి కూడా అపాయింట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని జోన్లలో ఎలక్షన్ కోడ్ కారణంగా అపాయింట్మెంట్స్ అయితే ఇవ్వలేదు. అయితే చాలామంది అభ్యర్థులు ఒకటికి మించి రెండు లేదా మూడు ఉద్యోగాలకైతే సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ క్రమంలో చాలా పోస్టులు అయితే దాదాపుగా రెండు నుంచి మూడు వేల పోస్టులు అయితే బ్యాక్లాగ్కు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అందుకనే చాలామంది గురుకుల అభ్యర్థులు అయితే సెకండ్ లిస్టు ఇవ్వాలని ఆందోళన చేయడం అయితే మనం చూసాం. అయితే కొంతమంది అభ్యర్థులు అయితే హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఏంటంటే డౌన్ మెరిట్ అభ్యర్థులు ఎవరైతే రెండు లేదా మూడు ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థి పై స్థాయి ఉద్యోగానికి లేదన్నట్లయితే తనకు నచ్చిన ఉద్యోగానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. మిగిలిన రెండు లేదా ఒక ఉద్యోగానికి అయితే జాయిన్ కాడు. సో నాన్ జాయినింగ్ కింద అయితే ఆ పోస్ట్ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విధంగా నాన్ జాయినింగ్ పోస్టులలో సెకండ్ మెరిట్ అభ్యర్థి ఎవరుతున్నాడు అంటే డౌన్ మెరిట్ అభ్యర్థి, ఆ తర్వాత మెరిట్ అభ్యర్థికి జాబ్ ఇవ్వాలని మనకు ఈ రోజు హైకోర్టు అయితే కీలక ఆదేశాలు జారీ చేసింది. Writ petition number six four two four by twenty twenty four ఏదైతే ఉందో ఈ రోజు అయితే హైకోర్టులో వాదనలు జరగడం జరిగింది. ఈ వాదనలో చూసుకున్నట్లయితే మనకు గతంలో సుప్రీంకోర్టులో ఒక కేసు నడిచింది, టీఎస్పీఎస్సీ వర్సెస్ ఇంకొక అభ్యర్థి. సో అక్కడ మనకు డౌన్ మెరిట్ అభ్యర్థులకు సెకండ్ లిస్ట్ ఇవ్వాలని అయితే సో ఆ ఆదేశాలకు సుప్రీంకోర్టు ఆదేశాల అనుగుణంగా మనకు ఈ రోజు జరిగిన కేసు తీర్పులో కూడా అదే రావడం జరిగింది అనమాట. ఎవరైతే నాన్ జాయినింగ్ పోస్టులు ఉన్నారో ఆ పోస్టులలో నెక్స్ట్ మెరిట్ అభ్యర్థికి అవకాశం కల్పించాలని, ఆ మెరిట్ అభ్యర్థికి జాబ్ ఇవ్వాలని ఈరోజు హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. ఎవరైతే సెకండ్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారో వారందరికైతే ఇది బిగ్ గుడ్ న్యూస్గా ఉండబోతుంది. ఆఫ్టర్ ఎలక్షన్స్ గురుకుల నియామక సంస్థ సెకండ్ లిస్టుకు సంబంధించిన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. నాన్ జాయినింగ్ పోస్టులలో సంబంధిత మెరిట్ అభ్యర్థికి జాబ్ అయితే రాబోతుంది. సో ఈ రోజే వాదనలు జరిగాయి ఈ కేసుకు సంబంధించి. సో ఆ తీర్పు కాపీ ఏదైతే ఉందో ఆర్డర్ కాపీ అనేది ఒక త్రీ టు ఫోర్ డేస్లో అప్లోడ్ అవుతుంది. ఆ ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత క్లియర్గా ఒక వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది సెకండ్ లిస్టుకు సంబంధించిన ఇంపార్టెంట్ బిగ్ అప్డేట్ అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.